మిషన్ డిజిటల్ శ్రమసేతు కార్యక్రమం కింద కృత్రిమ మేధ ఏఐ ప్రతి కార్మికుడికి కూడా అందుబాటులో ఉండేలాగా తగిన కార్యాచరణను రూపొందించాలని నీతి ఆయోగ్ పిలుపునిచ్చింది. అయితే సమ్మిళిత సామాజిక అభివృద్ధి ఏఐ పేరుతో ఒక నివేదికను విడుదల చేసింది. A I, blockchain, immersive learning, V R, A R సాధనాల సాయంతో ఇతర టెక్నాలజీల ద్వారా ఆర్థిక అభద్రత, పరిమిత మార్కెట్ అవకాశాలు, నైపుణ్యాల లేమి వంటి వాటిని అధిగమించవచ్చు అని చెప్తున్నారు. మరి అసంఘటిత రంగ కార్మికులు పరికరాలు, ప్లాట్ఫామ్ల సాయంతో తమ నైపుణ్యాలు పెంచుకునేందుకు, అధిక ఉత్పాదకతకు మిషన్ డిజిటల్ శ్రమసేతు వీలు కల్పిస్తుందని, దీని ద్వారా అనేక ప్రయోజనాలు పొందుతారని చెప్తున్నట్టు. అది ఈ కార్యక్రమం ప్రభుత్వము, విద్యా సంస్థలు, పౌర సమాజం మధ్య సహకారాన్ని పెంచుతుందని కూడా వివరించారు. అయితే తద్వారా లక్షలాది మందిని దేశ అభివృద్ధి పదంలో పథకంలో భాగస్వాములను చేయడం ద్వారా రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ ఆకాంక్షను సాధించడం సాధ్యపడుతుంది అనేటటువంటి అభిప్రాయం వ్యక్తం చేసింది. ప్రస్తుతం మాదిరిగానే కొనసాగితే అస అసంఘటిత రంగంలో ప్రతి కార్మికుడికి వార్షిక ఆదాయం రెండు వేల నలభై ఏడు నాటికి ఆరు వేల డాలర్లకు మించి మించకపోవచ్చని, అయితే పద్నాలుగు వేల ఐదు వందల డాలర్ల లక్ష్యానికి ఇది ఎంతో తక్కువని పేర్కొంది. మరి కనుక దేశ అభివృద్ధికి లక్షలాది మంది దూరంగా ఉండకుండా వెంటనే సమిష్టి చర్యలు అవసరమని నివేదికలో సూచించింది. దేశంలోని నలభై తొమ్మిది కోట్ల అసంఘటిత రంగ కార్మికులు జీవితాల్లో మార్పులు తీసుకురావడాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకునేటట్టు అయితే సహకారం అన్నది తప్పనిసరి అని చెప్తున్నారు అని నీతి ఆయోగ్ సీఈఓ బీవీఆర్ సుబ్రహ్మణ్యన్ తెలిపారు. నమస్తే.